Hi friends, welcome back to Padala Podarillu. నా పేరు పుష్ప గాంధీ. ప్రణయ సంగమం ముప్పై రెండవ భాగం. ఎక్కడున్నారు వాళ్ళు అని అడిగిన ప్రతాప్కి వాళ్ళు ఉన్న షాప్కి ఆపోజిట్ షాప్లో ఉన్న వాళ్ళని తన చేతిని ముందుకు చాచి చూపిస్తుంది కావ్య. కావ్య చేతిని అనుసరించి చూస్తాడు ప్రతాప్. అలా చూసిన ప్రతాప్కి అక్కడ కనిపించిన వ్యక్తిని చూసి అతని కనుబొమ్మలు ముడిపడతాయి అప్రయత్నంగానే. కావ్య వైపు తిరిగి ఆమె చూపిస్తున్న పర్సన్ గురించి క్లారిటీ తెచ్చుకొని, మీ ఇద్దరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ మెరుపు వేగంతో ఆ షాప్లోకి దూసుకుపోతాడు ప్రతాప్. ప్రతాప్ అలా వెళ్ళేసరికి ఎవరో ఆ అమ్మాయి చేతిని పట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు రాజ్. ఇప్పుడే అటు తిరిగి ప్రతాప్ రావడం రావడమే నేరుగా రాజ్ మెడని పట్టేసుకుంటాడు గట్టిగా. ఎలా అంటే ఆ పట్టించుకున్న వ్యక్తి కనీసం తన మెడని అటు ఇటు తిప్పడానికి కూడా వీలు లేనంత గట్టిగా. ఒక్కసారిగా జరిగిన దానికి ఏం జరుగుతుందో కూడా అర్థం కాకపోవడంతో మెడ మీద ఏదో బలంగా పట్టేసుకుని నరాలు బిగుసుకుపోయినట్టు అనిపిస్తూ నొప్పి కూడా పుట్టుతుండడంతో హా అంటూ వెనుతిరిగి చూడడానికి ట్రై చేస్తాడు రాజ్. అయినా ఇంచు కూడా కదలని మెడను చూసి పక్కనే ఉన్న ఫ్రెండ్స్ని ఏం జరుగుతుందిరా అన్నట్టు చూస్తాడు విపరీతంగా కలుగుతున్న నొప్పిని అనుభవిస్తున్న రాజ్. అప్పటికి రాజ్ పరిస్థితిని చూస్తున్న అతని ఫ్రెండ్స్ నీళ్లు నములుతూ లేని పౌరుషాన్ని తెచ్చుకొని, రేయ్ ఎవర్రా నువ్వు, మా వాడిని అలా పట్టుకుంటావా అని ప్రతాప్ మీదకి వెళ్తాడు. అసలే పిచ్చ కోపంలో ఉన్న ప్రతాప్ మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా రాజ్ ఫ్రెండ్ చేతి వేళ్లను వెనక్కి మడిచి చేతిని కూడా మెలిపెట్టేస్తాడు. ప్రతాప్ అలా చేయగానే చేతి నరాలనే తెగిపోయినట్టు అనిపించడంతో నొప్పిని తట్టుకోలేక సార్ సార్ వదిలేయండి సార్ అంటూ బ్రతిమాలడం మొదలు పెడతాడు. రాజ్ చేతిలో ఉన్న అమ్మాయి తన చేతిని విడిపించుకుని కొంచెం దూరం జరిగి అక్కడ జరిగేది చూస్తూ నిలబడుతుంది. తనకు సపోర్ట్ చేసిన ఫ్రెండ్కి అలా అయ్యేసరికి ఉక్రోషం పొంగుకు రావడంతో, రేయ్ ఎవర్రా నువ్వు, మమ్మల్ని ఇలా పట్టుకున్నావు, దమ్ముంటే వదిలి చూడరా, నేనేంటో చూపిస్తాను అని రాజ్ అనగానే, ఓహో అంతటి మొనగాడివా నువ్వు, సరే చూపించు నువ్వేంటో అని స్ట్రైట్గా నిలబడతాడు ప్రతాప్ రాజ్ని అతని ఫ్రెండ్ని విడిచిపెట్టి. ప్రతాప్ అలా వదిలేయగానే కొంచెం ఉపశమనం అనిపించగానే రాజ్ తన మెడని ఇంకొకటి చేతిని వేయాలని చూసుకుంటుంటారు. మెడ మీద ప్రతాప్ ఫింగర్ టిప్స్ ఒత్తుకుని పోయి ఎర్రగా అచ్చుపడిపోవడంతో లైట్గా మంట పుడుతుంది రాజ్కి. అతని ఫ్రెండ్ పరిస్థితి మరీ దారుణం. చేతి వేళ్లకు ఉబ్బిపోయి ఎర్రగా నిగనిగలాడుతున్నాయి క్యారెట్ మాదిరి. భుజం దగ్గర నుండి కింద వరకు అతని చెయ్యి షివరవుతుంది. రాజ్ తట్టుకోగలిగినా అతని ఫ్రెండ్ తట్టుకోలేక అల్లాడిపోతున్నాడు. అప్పటికే అతని చేతి వేళ్ళు లైట్గా బ్లూ కలర్లోకి మారడంతో వాళ్ళ పరిస్థితిని చూసిన ప్రతాప్ సన్నగా నవ్వుకుంటున్నాడు. ప్రతాప్ నవ్వు రాజ్కి మరింత కోపాన్ని కలిగిస్తుండడంతో, రేయ్ ఎవర్రా నువ్వు, నీకెంత ధైర్యం అసలు, ఇందాకటి నుండి అడుగుతుంటే సమాధానం చెప్పకుండా నన్ను నా ఫ్రెండ్ని ఇలా చేస్తావా అంటూ తమ బాడీకి అయిన ఎర్రని మచ్చను చూపిస్తాడు.
నేను ఎవరైతే ఏంట్రా, ఇవాల్టితో మీ పని కథం నా కొడక అంటూ కాలర్ని వెనక్కి లాగుతున్నట్టు అనుకుంటూ సింహపు పంజా విసరడానికి రెడీగా ఉన్నాడు ప్రతాప్. రేయ్ హీరో వచ్చాడ్రోయ్ అంటూ వెకిలిగా నవ్వుతాడు రాజ్. రాజ్ మాటలని చూపులని గమనిస్తున్న ప్రతాప్ అతని బిహేవియర్ ఎలా ఉండొచ్చు అనేది ఒక అంచనాకి వస్తున్నాడు. రాజ్ తన పక్కగా ఉన్న ఫ్లవర్ వాజ్ తీసుకుని ప్రతాప్ మీదకి దాడి చేయడానికి వస్తాడు. సడన్గా ప్రతాప్ తన చేతిని అడ్డు పెట్టడంతో అది ముక్కలు ముక్కలు అవుతుంది. ప్రతాప్ తన పోలీస్ ట్రైనింగ్ అంతా చూపెట్టి క్షణాల్లో వాళ్ళని మట్టి కరిపిస్తాడు. అప్పటికి కానీ బుద్ధి రాకపోవడంతో రాజ్ కాలర్ పట్టుకుని బరబరా లాక్కపోతాడు ప్రతాప్. ఎక్కడికి తీసుకెళ్తున్నాడో అర్థం కాకపోయేసరికి ఇప్పటికే ఫుల్లుగా కొట్టించుకోవడంతో ఎక్కడికి అని అడిగితే మళ్ళీ ఎక్కడ కొడతాడో అని భయపడుతూ అలా వెళ్ళిపోతున్నాడు ప్రతాప్తో రాజ్. వెనుకనే చిన్నగా నడుస్తూ వెళ్తున్నాడు రాజ్ ఫ్రెండ్. ప్రతాప్ నేరుగా విక్రమ్ మదర్ శ్యామలా గారు కూర్చుని ఉన్న కాఫీ కేఫ్లోకి లాక్కెళ్ళి ఆవిడ కాళ్ళ దగ్గర పడేస్తాడు రాజ్ని. కింద పడడం వల్ల మోచేతులు ఫ్లోర్కి గట్టిగా తగిలి బ్లడ్ కారుతుంది అతనికి. అతని మొహానికి ఎదురుగా కనిపిస్తున్నది ఎవరా అనుకుంటూ తలపైకెత్తి చూస్తాడు రాజ్. అలా చూసిన వాడికి శ్యామలా గారు కనిపించడంతో అప్పుడు అర్థమవుతుంది ఇప్పటి వరకు తనని తన ఫ్రెండ్ని ఆ వ్యక్తి ఎందుకు కొట్టాడు అనేది. మెల్లిగా ఫ్లోర్ మీదనే సరిగా కూర్చుని సారీ మేడం, తప్పయ్యింది, మమ్మల్ని క్షమించండి అని చేతులు జోడిస్తాడు రాజ్ అతని ఫ్రెండ్. అయినా ఆవిడ కన్నెత్తి కూడా అతన్ని చూడకపోవడంతో ప్రతాప్నే అతని కాలర్ పట్టుకుని పైకి లేపుతాడు. ఏం చేశావురా క్షమించమని అడుగుతున్నావు అని ఏమీ తెలియనట్టు అడుగుతాడు ప్రతాప్. ప్రతాప్ మాటలకి అయోమయంగా చూస్తారు ఫ్రెండ్స్ ఇద్దరు. ఇదేంటి మా ఇద్దరిని ఇంతలా కొట్టింది ఎందుకు, మళ్ళీ ఏమీ తెలియనట్టు అడుగుతున్నాడు అనుకుంటూ మొహమొహాలు చూసుకుంటారు ఇద్దరు కూడా. వాళ్ళని అలా చూసిన ప్రతాప్ ఇద్దరి భుజాలపై గట్టిగా చాచడంతో బావురుమంటారు ఇద్దరు ఒకేసారి. ఏంటి అడుగుతుంటే ఇలా చూసుకుంటున్నారు, చెప్తారా నాలుగు తగిలించమంటారా అని అడగడంతో కావాలని అడుగుతున్నానని అర్థమైన రాజ్కి ఇక దాచి ప్రయోజనం లేదని ఫస్ట్ నుండి ఏం జరిగిందో చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఇక్కడ ఇలా జరుగుతున్నప్పుడే విక్రమ్ హడావిడిగా తన క్యాబిన్ నుండి బయటికి వస్తాడు. ఆ హడావిడిలో చూసుకోకుండా నడవడంతో క్లాస్ నుండి స్టాఫ్ రూమ్కి వెళ్తున్న ప్రణయని గుద్దుకుంటాడు విక్రమ్. ఫోన్లో తలపెట్టుకుని నడుస్తున్న ప్రణయ ఫోన్ చేజారి కింద పడుతుంది. హడావిడిలో పాకెట్లో సరిగా పెట్టుకుని విక్రమ్ ఫోన్ కూడా కింద పడిపోతుంది. విక్రమ్ ఏమో లేట్ అవుతుందని హడావిడిలో ఉంటే ప్రణయ విక్రమ్ ఎందుకు అంత హడావిడిలో ఉన్నాడో అర్థం కాక కింద పడిన రెండు ఫోన్లు చూసి ఏది ఎవరిది అని చూడకుండానే విక్రమ్ చేతిలో పెడుతుంది ఒకటి. విక్రమ్ ప్రణయ్ వైపు ఒకసారి చూసి సారీ అని చెప్తూనే వడివడిగా కిందకి వెళ్ళిపోతాడు. అలా వెళ్తున్న విక్రమ్ని చూసిన ప్రణయ కింద ఉన్న ఇంకో ఫోన్ తీసుకొని స్టాఫ్ రూమ్లోకి వెళ్ళి రిలాక్స్డ్గా చైర్లో కూర్చొని తాపీగా ఫోన్ ఓపెన్ చేస్తుంది. అలవాటు ప్రకారం ఫింగర్ టిప్తో ఓపెన్ చేసిన ప్రణయ్కి ఎంతకీ ఫోన్ స్క్రీన్ ఆన్ కా కావకపోవడంతో ఇందాక కింద పడినప్పుడు ట్రబుల్ ఇచ్చిందేమో అని ఫోన్ చెక్ చేస్తుంది. అలా చూసిన ప్రణయ్కి అది తన ఫోన్ కాదని తెలియడంతో హడావుడిగా వెళ్తున్న విక్రమ్ గుర్తుకు రావడంతో స్ప్రింగ్లా లేచి వెంటనే కిందకి వస్తుంది. విక్రమ్ కింద ఎక్కడా కనిపించకపోవడంతో ఎటుపోయారు అప్పుడే అనుకుంటూ ఒక సైడ్కు ఉన్న పిల్లర్ దగ్గరకు వచ్చి చూస్తుంది అటూ ఇటూ. అప్పుడే విక్రమ్ తన కార్ స్టార్ట్ చేయడం చేసి చూసిన ప్రణయ ఫాస్ట్ ఫాస్ట్గా అది దగ్గరికి వెళ్తుంది. కార్ విండో నుండి ఫోన్ను లోపలికి పెడుతుంది ప్రణయ. అప్పటి వరకు టెన్షన్లో గమనించిన విక్రమ్ ప్రణయ్ చేతిని ఆమె ఫేస్ని తదేకంగా చూస్తూ ఏం కావాలి అంటాడు. విక్రమ్ ప్రశ్నకి ఫోన్ అని చెప్తుంది ప్రణయ మెల్లిగా. నీ చేతిలోనే ఉందిగా, మరి నన్నెందుకు అడుగుతున్నావు అన్నట్టు చూస్తాడు విక్రమ్ కొంచెం అసహనంగా. ఇది నాది కాదు, నాది మీ దగ్గర ఉంది అని అమాయకంగా చెప్తుంది ప్రణయ. విక్రమ్కి అంత టెన్షన్లో కూడా ప్రణయ ఫేస్, ఆమె ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ మనసుకి హాయిగా అనిపిస్తుంది. వెంటనే తన పాకెట్లోని ఫోన్ తీసి చూసి ప్రణయ్ చేతిలోని తన ఫోన్ని తీసుకొని ప్రణయ్ ఫోను ఆమె చేతిలో పెడతాడు విక్రమ్. ప్రణయ నవ్వుతూ తన చేతిని వెనక్కి తీసుకొని అడగాలా వద్దా అనుకుంటూనే నేను మిమ్మల్ని ఒకటి అడగొచ్చా సార్ అంటుంది కనురెప్పలను టపటపా ఆడిస్తూ. ప్రణయ్ ప్రశ్నకు ఏంటి అడుగు అని విక్రమ్ చెప్పగానే మీరెందుకు ఇంత టెన్షన్గా ఉన్నారు, ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతుంది ప్రణయ కొంచెం వెరుకుగా. లేదు అలాంటిదేమీ లేదు అని చెప్పి మళ్ళీ తనకి అబద్ధం చెప్పడం ఇష్టం లేక అవును కొంచెం ప్రాబ్లమే, అక్కడికే వెళ్తున్నాను అని చెప్పి సీట్ పెట్టి పెట్టుకుంటాడు విక్రమ్. ప్రణయ ఏమనుకుందో ఏమో, నేను మీతో రానా, మీకు ఇబ్బంది లేకపోతేనే అని చెప్పగానే సన్నని నవ్వు అటొచ్చి అటు వెళ్ళిపోతుంది విక్రమ్కి అంత టెన్షన్లో కూడా. చెప్పండి సార్, నేను మీతో రానా అని మళ్ళీ ప్రణయ్ అడగగానే సమాధానం చెప్పడు విక్రమ్. అందుకు ఫీల్ అయ్యి అక్కడ నుండి వెనక తిరిగిపోతున్న ప్రణయ్ చూసి కార్ డోర్ ఓపెన్ చేస్తాడు విక్రమ్. కార్ డోర్ ఓపెన్ అయిన సౌండ్ రావడంతో వెనక్కి చూసిన ప్రణయ్కి కమీన్ అన్న విక్రమ్ మాట వినిపించడంతో సంతోషంగా కార్ ఎక్కి కూర్చుంటుంది. విక్రమ్ కార్ క్యాంపస్ దాటుకుని వెళ్ళిపోతుంది. విక్రమ్ వీలైనంత వరకు చాలా ఫాస్ట్గా వెళ్ళడానికి ట్రై చేస్తున్నాడు. ప్రణయ తన సీట్లో అటు ఇటు ఊగడంతో ఒకసారిగా తనని చూసి సడన్ బ్రేక్ వేస్తాడు ఉన్నట్టుండి. ఆ దెబ్బకి ప్రణయ కార్ బ్యానెట్కి గుద్దుకోబోయేంతలో విక్రమ్ తన చేతిని ప్రణయ నుదుటికి అడ్డుగా పెడతాడు. ఆ ఫోర్స్కి కంట్రోల్ కాలేని ప్రణయ విక్రమ్ అరచేతిని ముద్దాడుతుంది. ప్రణయ టెన్షన్గా చూస్తుంది విక్రమ్ని ఏమనుకుంటాడో అనుకుంటూ. విక్రమ్ ఎలాంటి భావం చూపించకుండా అతని చేతిని వెనక్కి తీసుకుని వాటర్ బాటిల్ ఇస్తాడు ప్రణయకి తాగమన్నట్టు. అది అందుకుని తాగి విక్రమ్కి ఆఫర్ చేస్తుంది ప్రణయ. విక్రమ్ ప్రణయ కళ్ళలోకి చూస్తూనే బాటిల్ తీసుకుని కొద్దిగా తాగి తాగాను అంటే తాగాను అని అనిపిస్తాడు. ఎందుకు సడన్ బ్రేక్ వేశారు సార్ అన్న ప్రణయ్ క్వశ్చన్కి తననే చూస్తూ ముందుకు వస్తాడు అలా ప్రణయ్ మీదకి.
విక్రమ్ అలా చూస్తూ తన వైపు వస్తుండడంతో ప్రణయ ఊపిరి తీసుకోవడం కూడా మర్చిపోయి బిగుసుని కూర్చుంటుంది కదలకుండా బొమ్మలా. విక్రమ్ ప్రణయ్కి అతి సమీపంగా రాగానే ప్రణయ్ చేతిలోని తన చీర చెంగుని పిచ్చి పిచ్చిగా పచ్చడి అవుతుంది. ప్రణయ్ని ఓరకంట గమనిస్తున్నా సైలెంట్గా తన పని తాను చేసుకుపోతున్నాడు విక్రమ్. విక్రమ్ ప్రణయల ఫేస్లు ఎదురుదుగా వచ్చేసరికి ఒకరి ఊపిరి ఇంకొకరికి వెచ్చగా తాకగానే తెలియకుండానే వాళ్ళ చూపులు కలుసుకుంటాయి. ఆ క్షణం కొద్ది క్షణాలు అలా మైమర్చిపోయి కళ్ళలోనే కలల కోటల్ని కట్టేసుకుంటున్నారు ఇద్దరు. విక్రమ్ కారుకి పక్కగా వెళ్తున్న వెహికల్ హార్న్ ఇవ్వడంతో మొదటిగా విక్రమ్ తేరుకుని ప్రణయ్ ఫేస్ను దాటి అటువైపుకి ఒరుగుతాడు. అక్కడ ఉన్న సీట్ బెల్ట్ తీయడానికి చూడగా అది అక్కడ స్టక్ అవడంతో అలానే ప్రణయ్ మీదుగా వంగి గట్టిగా రెండు మూడు సార్లు లాగడంతో అది ఊడి వస్తుంది విక్రమ్కి. అలా ప్రణయ్కి సీట్ బెల్ట్ పెడుతున్నప్పుడు ప్రణయ్ మేని పరిమళం, తన పొడవాటి కుర్రల నుండి వచ్చేటి షాంపూ పరిమళం మిక్స్ అయ్యి విక్రమ్ మనసుని వివసన్ని చేస్తున్నాయి. ప్రణయ్ మాత్రం బొమ్మలా కాదు కాదు బొమ్మ కంటే ఘోరంగా ఒక రాయిలా ఎలాంటి చలనం లేకుండా రెప్ప వేయకుండా కూడా మరిచి విక్రమ్ని చూస్తుంది. విక్రమ్ సీటు బెల్టడం పూర్తి కాగానే ఒకసారి ప్రణయ్ మేని పరిమళాన్ని కళ్ళు మూసుకుని గుండె నిండా పీల్చుకుని డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. విక్రమ్ కార్ స్టార్ట్ చేసి ముందుకు పోతున్నాడు. ప్రణయ్ మాత్రం ఎవరో మంత్రం వేసినట్టు కనురెప్ప కూడా వేయకుండా అలాగే కూర్చుని ఉంటుంది సీట్లో. విక్రమ్ ప్రణయ్ వైపు ఒకసారి చూసి పిచ్చ పిచ్చగా నవ్వు వస్తున్నా దాన్ని కంట్రోల్ చేసుకుంటాడు పంటి బిగువున. అలా వాళ్ళ కార్ మాల్ ఎంట్రన్స్ ముందు ఆగుతుంది. కార్ కేసు తీసుకుని కిందకి దిగబోతున్న విక్రమ్ ఇప్పటికీ అలాగే కూర్చున్న ప్రణయ్ని చూసి ఈసారి గట్టిగానే నవ్వేస్తాడు. కంట్రోల్ చేసుకోవాలని ట్రై చేసినా అది తన వల్ల కాకపోవడంతో అప్పుడు కానీ తేరుకోదు అమ్మడు. గట్టిగా నవ్వుతున్న విక్రమ్ను చూసి అయోమయంగా అడుగుతుంది, ఎందుకు నవ్వుతున్నారు సార్ అంటూ. ప్రణయ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అతని నవ్వు ఎక్కువ కాగా చేతిని అడ్డు పెట్టుకుంటూ ఏం లేదు రా వెళ్దామంటాడు. అప్పటి వరకు కారు ఆగినది కూడా గమనించిన ప్రణయ ఏంటి అప్పుడే వచ్చేసామా అనుకుంటూ కారు దిగుతుంది. అలా దిగిన ప్రణయ్కి ఎదురుగా కనిపించిన మాల్ని చూసి ఇదేంటి సార్ ఇక్కడికి తీసుకొచ్చారు, షాపింగ్ చేయడానికా అంత హడావిడిగా వచ్చారు అని నవ్వుతుంది ప్రణయ. ప్రణయ్ మాటలకి నవ్వుతున్న వాడల్లా సడన్గా నవ్వడం ఆపేశాడు విక్రమ్. ఇప్పటికే లేట్ అయ్యింది, లోపల సిచ్యువేషన్ ఎలా ఉందో అనుకుంటూ త్వరగా వెళ్ళాలి అనే ఆలోచనతో విక్రమ్ నవ్వు ఎప్పుడైతే ఆగిపోతుందో ప్రణయ్ నవ్వు కూడా మాయమవుతుంది క్షణాల్లో. తను అన్న మాటలకి ఫీల్ అయ్యి నవ్వడం ఆపేశాడేమో అని ప్రణయ ఫీల్ అవుతుంది. విక్రమ్ కార్ని లాక్ చేసి మాల్ ఎంట్రన్స్ డోర్ వైపు అడుగులు సారిస్తాడు. కొన్ని అడుగులు వేశాక వెనుతిరిగిన విక్రమ్కి ఇంకా ఇందాక ఎక్కడైతే ప్రణయ నిలిచిందో అక్కడే ఉండడంతో పాగల్ లడ్కి అని మనసులో అనుకుంటూ ప్రణయ్ వైపు తన కుడి చేతిని చాచుతాడు రమ్మన్నట్టుగా. విక్రమ్ అలా ఆగగానే అలర్ట్ అవుతుంది ప్రణయ, ఏం చెప్తాడా అనుకుంటూ. తీరా అతని చేతిని చాచడంతో ఒక నిమిషం ఆశ్చర్యంగా విక్రమ్ని చూస్తూ అప్రయత్నంగానే తన ఎడ ఎడమ చేతిని విక్రమ్ చేతిలో పెడుతుంది ప్రణయ. ప్రణయ ఎడమ చేయి ఎప్పుడైతే తన కుడి చేతిని తాకుతుందో ఇద్దరు చూపులు మరొకసారి ముడిపడతాయి. ఎందుకో తెలియదు, ఒకరికొకరు నాది నా సొంతమనే భావనలో తడిసి ముద్దవుతారు. మదిలో గుడిగంటలు వాటికవే మోగుతాయి ఇద్దరికి. ఇదంతా స్లో మోషన్లో ఫీల్ అవుతారు ఇద్దరు కూడా. అలా ఇద్దరు కావ్య చెప్పిన షాప్ వైపు వెళ్తారు వేగంగా. విక్రమ్ వెళ్తుంటే ముందుగా పప్పీలా ఫాలో అవుతుంది ప్రణయ వెనుకగా. విక్రమ్ వాళ్ళు కాఫీ కేఫ్లోకి ఎంటర్ అయ్యే సమయానికి ప్రతాప్ ఆ రాజ్ని అతని ఫ్రెండ్ని అడుగుతూ కొట్టడం కనిపిస్తుంది ఇద్దరికి. విక్రమ్ పక్కనే చైర్లో కూర్చుని ఉన్న తన తల్లి దగ్గరికి వెళ్ళి ఆమె భుజంపై తన చేతిని ఉంచగానే అప్పటి వరకు మౌనంగా కూర్చుని ఉన్న శ్యామల గారు ఒక్కసారిగా పైకి లేచి విక్రమ్ని హగ్ చేసుకుంటారు. కళ్ళ నిండా నీళ్లతో ఆమె కన్నీటి చెమ్మ విక్రమ్ షర్ట్ని తడపడంతో ఆమెని చైర్లో కూర్చోబెట్టి టేబుల్ మీద ఉన్న చిన్న వాటర్ బాటిల్ని ఓపెన్ చేసి చేతికి ఇస్తాడు తాగమన్నట్టు. విక్రమ్తో పాటు లోపలికి వెళ్ళిన ప్రణయ ప్రతాప్ని చూసి అక్కడ ఏం జరుగుతుందో తెలియక కింద పడి ఉన్న వాళ్ళ వైపు చూస్తుంది, ఏం జరిగింది అనుకుంటూ. అలా చూసిన ప్రణయ్కి అక్కడ కనిపించిన వ్యక్తిని చూసి కళ్ళు వెడల్పవుతాయి. సుగుణ కేసు విషయం అయి ఉంటుంది అనుకుంటూ చూచాయిగా విషయం ఏంటన్నది అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తుంది ప్రణయ. అప్పటి వరకు విక్రమ్ని గమనించిన ప్రణయ అతన్ని చూడగానే ఎవరో మధ్య వయస్కురాలతో మాట్లాడడం చూసి ఎవరో అనుకుంటుంది ఆవిడ అటు తిరిగి ఉండడంతో. ప్రణయని విక్రమ్ని అక్కడ చూసిన రాజుగుండె జెట్ స్పీడ్లో కొట్టుకుంటుంది. ఇంకాస్త ఉంటే ఆగిపోయేలా ఉంది కూడా. ప్రతాప్ కొట్టిన దెబ్బలకి నిజం చెప్పబోతున్నంతలో వాళ్ళు రావడంతో చెప్పకుండానే ఆగిపోతాడు రాజ్. వీళ్ళంతా ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉంటే పాపం మన కావ్య పాప మాత్రం కప్పని మింగిన పాములా కదలకుండా తన కళ్ళని గుడ్లగూబ కళ్ళ మాదిరి తెరిచి ప్రణయ్ని చూస్తూ నిల్చుంది. కారణం విక్రమ్ ప్రణయ ఒకరి చేతుట మరొకరు పట్టుకుని అచ్చం కొత్తగా పెళ్ళిన జంటలా ఎంతో ఒద్దికగా నడుచుకుంటూ రావడం మన కావ్య పాప మాల్లోని ట్రాన్స్పరెంట్ గ్లాస్ నుండి చూస్తుంది వాళ్ళు కాఫీ షాప్లోకి వచ్చేంత వరకు. కావ్య విక్రమ్ కోసం ఎదురు చూస్తూ ఎంట్రన్స్ వైపే చూస్తుంది. మాల్లో మ్యాక్సిమం షాప్స్ అన్ని గ్లాస్తోనే ఉండడంతో దూరం నుండే వచ్చే మనుషులు కూడా కనిపిస్తారు కనుక. శ్యామల గారు కొన్ని నీటిని తాగి అక్కడ పెట్టేస్తారు బాటిల్. వాళ్ళ అమ్మగారు కొంచెం కుదుటపడ్డారు అని కన్ఫర్మ్ చేసుకుని రుద్రుడి వలె బగబగా మండే కనులతో తీక్షణమైన చూపులతో ఎంతటి మనిషినైనా భస్మం చేయగలిగేలా వాడైన వేడి చూపులను విసురుతూ రాజ్ అండ్ అతని ఫ్రెండ్ వైపు తిరుగుతాడు విక్రమ్. అప్పటి వరకు అందరినీ గమనిస్తూనే ఎవరికో కాల్ చేస్తాడు ప్రతాప్. విక్రమ్ ఇటు తిరగగానే కాల్ కట్ చేసి విక్రమ్ రియాక్షన్ కోసం ఎదురు చూస్తున్నాడు ప్రతాప్. విక్రమ్ ఒక్క అంగలో రాజుని చేరుకొని అతని కాలర్ గట్టిగా పట్టుకొని అమాంతం పైకి లేపుతాడు ఒక్కసారిగా. విక్రమ్ మూమెంట్ని ఎక్స్పెక్ట్ చేయని రాజ్ మిరుగుడ్లు వేసుకొని బిక్కుబిక్కుమంటూ ప్రతాప్ని విక్రమ్ని మార్చి మార్చి చూస్తున్నాడు. తనని ఏం చేస్తారో ఏంటో అంటూ లోపల చచ్చేంత భయం కలుగుతుండడంతో.
తన చేతిలో ఉన్న రాజ్ని ఆ చంప ఈ చంప అదరగొట్టేస్తాడు, ఇంచు కూడా గ్యాప్ ఇవ్వకుండానే. తన కోపం అంతా చల్లారే వరకు విక్రమ్. అయినా కోపం తీరకపోవడంతో అతన్ని ఫ్లోర్ మీదకి విసురుగా తోసేస్తాడు ఉన్నట్టుగా. అనుకోకుండా అలా జరగడంతో బ్యాలెన్స్ తప్పి వెలికిలా పడిపోతాడు రాజ్. రాజుని కొడుతున్న విక్రమ్ని చూస్తున్న రాజు ఫ్రెండ్కి చెమటలతో ఒళ్ళు తడిసిపోతుంది. నెక్స్ట్ కోట తనకే అనే ఆలోచన రాగానే చిగురుటాకులా వణికిపోతున్నాడు అతను. ప్రతాప్ అప్పటికే వాళ్ళ పరిసరాలలో ఉన్న వాళ్ళని పంపించేస్తాడు. ప్రణయ మెల్లిగా విక్రమ్ దగ్గరగా వెళ్ళి నిలబడుతుంది. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ పదాల పొదరిల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే ఒక క్లిక్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో సరికొత్త భావాలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.